నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో కమ్మపల్లి గ్రామం నందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం జరిగింది. ముందుగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటి తలుపును తట్టి ఏడాదిలో చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. వైసీపీ చెప్పే అబద్ధాలను తిప్పికొట్టనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పింఛన్ల మొత్తం పెంపు, అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం, ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ, తల్లికి వందనం, ఉచిత ఉచిత ఇసుక, సన్నబియ్యంతో విద్యార్థులకు భోజనం, డీఎస్సీ రేషన్ షాపులు పునఃప్రారంభం, రహదారులు, గోశాలల నిర్మాణం, కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటు వంటి విషయాలను ప్రజలకు తెలియచేయనున్నారు. ఏడాది పాలనలో నమోదు చేసిన విజయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, రానున్న రోజుల్లో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. అదేవిధంగా బూత్ కన్వీనర్లు పాంప్లెట్లు ప్రతి ఇంటికి ఫోటో తీసి అప్లోడ్ చేయమని, దాని ద్వారా ప్రజలకు అవగాహన వస్తుందని, వైసీపీ చేసే దుష్ట ప్రచారానికి అడ్డుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో అనేక సీసీ రోడ్లు వేశారని, దానిలో భాగంగానే ఈ మండలంలో వేసినటువంటి దేవుడు వెల్లంపల్లి నుంచి మిట్టవండిపల్లి వరకు అరవై మూడు లక్షలతో రోడ్డు పూర్తయిన సీసీ రోడ్డు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చేతులు మీదుగా ప్రారంభించారు. అదేవిధంగా ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎక్కడ రోడ్లు వేసినా దాఖలాలు లేవని, ఈ ప్రభుత్వం రాగానే ఈ మండలానికి ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చిన ప్రకారం ఈ మండలానికి నాలుగు సీసీ రోడ్లు వేశామని తెలిపారు. అదేవిధంగా వేసినటువంటి రోడ్లను గ్రామస్తులు, మండల ప్రజలు పాడు చేయకూడదని తెలిపారు. అదేవిధంగా కమ్మపల్లి గ్రామంలో వేస్తున్నటువంటి శ్మశానం వరకు అయినటువంటి రోడ్లను గ్రామస్తులు చాలా సహకారం చేశారని వాళ్ళకి అభినందనలు తెలిపారు. అదేవిధంగా మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో చాలా బాగా పడుతూ తిరుగుతుందని, అదేవిధంగా ఎప్పుడు ఒకే ప్రభుత్వం ఉండటం వల్ల రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ప్రభుత్వాలు మారటం వలన అభివృద్ధి ఆగిపోతుందని ప్రజలు దృష్టిలో పెట్టుకుని మన ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజలు కోరారు. మండల M R O P Srinivasulu, M P D O, M E O, మండల అధ్యక్షుడు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీ శైలేశ్వరం రామచంద్ర నాయుడు, పోకూరు పుల్లయ్య, పోకూరు రమేష్ నాయుడు, నర్రావుల గోపాల్, కూటమి నేతలు మరియు గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా కొద్ది ముందుకు రారా.
ముగ్గురా?
సైడ్ రమ్మ.
ఎంత పడింది? సంతోషమా? చంద్రబాబు నాయుడు మర్చిపోలేదు ఇంకా.
రోడ్డు చంటి అడబడినాం.
ఎంత వచ్చింది డబ్బు?
మా పెద్ద
డబ్బులు వచ్చాయి ఇంకా? ఏం చదువుతున్నావు? డబ్బులు వచ్చాయా?
అంటే బీపీ, షుగర్ అన్నీ ఉండేవాళ్ళం కదా సార్. నెల నెలకి మందులు అన్నీ కావాలి కదా. అట్లా మేము ఇబ్బంది పడిపోతున్నాం. కార్డులు
రానాటి రోజు పేపర్లో వేసిన పేరు సమస్య మీదే, మీరు ఎప్పుడు మార్చుకోవాలి దాన్ని. మార్చుకుంటే వస్తుంది.
మార్చుకుంటే వస్తే అవకాశం లేదంటారు కదా సార్.
అక్క పదో తేదీ వేస్తారంట వాళ్ళందరికీ.
ఒకటో తరగతి వాళ్ళు ఇంటర్మీడియట్ వాళ్ళు పదో తేదీ వేస్తున్నారు.
ప- పదో తరగతి అయిపోయిన వాళ్ళందరికీ రండి. పదో తేదీ పదో తరగతి అయిపోయిన వాళ్ళు చాలా మంది పెండింగ్ ఉందా, ఐదు పదో తేదీ ఇస్తారంట.
రెండు ఇల్లు.
నేను వస్తుందా? కొంచెం కార్డులో వరకే వస్తుంది. నువ్వు సపరేట్ చేసుకుంటే వస్తుంది.
కార్యక్రమానికి విచ్చేస్తున్న మన కురుగొండ్ల రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ జనకూటమికి ఏర్పడి సంవత్సరం కాలం పూర్తి చేసిన సందర్భంలో దాదాపు ఈ పంచాయతీలోనే రెండున్నర కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి.
అభివృద్ధి అంటే చంద్రబాబు, అభివృద్ధి అంటే కురుగొండ్ల రామకృష్ణ అని నిరూపించేదానికి ఈ పంచాయతీలో సుమారు రెండున్నర కోట్ల రూపాయల అభివృద్ధి మీ కళ్ళ ముందు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉండే మహిళలు అందరూ కూడా తల్లికి వందనం అనే పథకం కింద అందరూ కూడా వాళ్ళ తల్లుల ఖాతాలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. త్వరలో అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్నారు. అనేది ఒక కన్నులాగా ముందుకు పోతూ ఉంటాడు. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవడం కూడా మనకు చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన
హలో,
బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కూడా వేదిక అలంకరించడం కోరుతున్నాం.
ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ఆ ఫోన్ లో ఏదైతే ఇంటి నంబర్తో సహా ఫోన్ నంబర్తో సహా ఫోటోతో కానీ అప్లోడ్ చేసినట్లయితే మన వెంకటగిరి నుంచి మనము కూడా సుపరిపాలన తొలగు కార్యక్రమంలో మన అందరం కూడా ముందంజలో ఉన్నాం, చేస్తా ఉన్నాం. లేదు మన రాష్ట్ర పార్టీ నాయకులు అందరూ కూడా దానికి సంబంధించిన రోజు కూడా రివ్యూ ప్రతిరోజు గంట గంటకు అప్లోడ్ చూస్తా ఉన్నారు. మన వాడు అంటే చేయలేదని నేను అన్న కానీ ఆ అప్లోడ్ చేయడంలో ఏదైతే అవగాహన లేకపోలో లేకపోవడమో, ఎందుకంటే.
ఎమ్మెల్యే నిత్య కృషివరుడు మన అన్న అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకుడు చెన్ని రమణయ్య గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మా బీజేపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అదేవిధంగా ఏలేశ్వరం రామచంద్ర నాయుడు గారికి, పోలంరెడ్డి కోటరెడ్డి గారికి, మన వెంబులూరు పంచాయతీ ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ నాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామ పంచాయతీలో మన వెంబులూరు పంచాయతీ అంటే తెలుగుదేశంకి పుట్టింది పేరు. గతంలో మన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈడ ఎటువంటి రోడ్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ జరిగింది లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే మన అన్నైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు మనకి రోడ్లు కానీ నీరు వసతి కానీ ఏదైనా సరే మనం ఏది అడిగినా కేటాయించడానికి కానీ రెడీగా ఉన్నారు. ఆయన ఏదైనా మనకి చేస్తారు. మనం అర్ధరాత్రి తలుపు తట్టినా పిలిస్తే పలికే వ్యక్తి మన కురుగొండ్ల రామకృష్ణ అని అందరికీ తెలిసిందే. దీనివల్ల ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన దానికి వెంబులూరు పంచాయతీ తరఫున ప్రజలందరికీ కానీ అధికారులకి, పోలీసు వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
వేదిక అలంకరించిన సోదరులు చెన్ని రమణయ్య గారు, అదేవిధంగా ఎస్ఎస్ఆర్ నాయుడు గారు సోదరులు, అదేవిధంగా కోటేశ్వర రెడ్డి గారు, ఎంఆర్ఓ గారు, వేగేశ్వరరావు గారు, శ్రీధర్ గారు, ఇంకా ఉన్నటువంటి ఇక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు, అనధికారులు అందరూ కూడా పత్రికా సోదరులు నమస్కారాలు తెలియజేస్తూ, మరి కుటుంబ సారథులు అని నియమం చెప్పి ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఈరోజు లోటు బడ్జెట్ ఉన్న కూటమి ప్రభుత్వంతో మనం కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ రాష్ట్రంలో గతంలో చేసినటువంటి వాళ్ళు అంతా అన్ని బ్యాంకుల్లో కూడా అప్పులు పెట్టేశారు. మనం ఎక్కడికి పోయే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏడా పనిచేసిన దాఖలాలు లేవు. అన్ని బ్యాంకులు అప్పులు చేశాడు. ఎందుకు ఖర్చు పెట్టారో కూడా తెలియదు. కాబట్టి మనం ఏమేమి చేశామని చెప్పని తెలియజెప్పేదానికోసంగా ఇది ఈ కార్యక్రమాలు పెట్టి ఇంటింటికి వెళ్ళి అవన్నీ కూడా చెప్పి అప్లోడ్ చేయాలి. ఇది ఇవన్నీ ఎవరు బూత్ కమిటీ కన్వీనర్లు, అదేవిధంగా కేఎస్ఎస్ వీళ్ళంతా కూడా వాళ్ళకి అప్లోడ్ చేసడానికి అవకాశం ఉంది. ఎవరంటే వాళ్ళు చేసేదానికి లేదు. వీళ్ళందరూ కూడా ఈ మీటింగ్ అయిన తర్వాత ప్రతిరోజు ఒక గంట స్పెండ్ చేసి దయచేసి వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి అప్లోడ్ చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు ఒకే ప్రభుత్వం ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంటుంది. గత ప్రభుత్వంలో వైసీపీ పరిపాలన ఐదు సంవత్సరాలు, ఈరోజు మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే అభివృద్ధిలో వెనకబడ్డాం. అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ఈరోజు మన రాష్ట్రం ఇప్పుడే చెప్పారు మూడో స్థానంలో ఉండేవాళ్ళం అని, ఖచ్చితంగా ఉండేవాళ్ళం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి అహర్నిశలు కష్టపడి ఆలోచిస్తూ ఉంటాడు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఈ రాష్ట్రంలో ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి, పేదవాళ్ళు లేని ప్రభుత్వం, పేదవాళ్ళు లేనిటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ఆలోచన. ప్రతి కుటుంబం కూడా బాగుండాలి, మహారాజులు ఉండాలనే కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడుది. అందుకని రాబోయే రోజుల్లో మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆయన శాశ్వతంగా మనం ముఖ్యమంత్రిగా ఉంచుకుంటే మన రాష్ట్రం ఎక్కడికో వెళ్తుంది. ఈరోజు బయ బయట దేశాల్లో ఒకే ప్రభుత్వం ఉంటుంది, ఒక కుటుంబమే పరిపాలిస్తుంటుంది. అందువల్ల బ్రహ్మాండంగా సింగపూరు నలభై సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం ఉంది. ఆ చిన్న చిన్న ఊరైనా కానీ ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది.
ఇక్కడ మాకు జంగిల్ క్లియరెన్స్ అమౌంట్ ఇచ్చింది నాకు మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు. ఆ దాన్ని రెండు జేసీబీలు రెండు నెలలు పనిచేశాయి. అంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఓన్లీ జంగిల్ క్లియరెన్స్కి ఖర్చు పెట్టి మీకు అందరికీ తెలుసు, మీ గ్రామస్తులందరికీ కూడా మీకు పనికిరానటువంటి చాలా చాలా పెద్ద పెద్ద మాకులు, అవి వేస్ట్ మాకులు వాస్తవంగా అవన్నీ కూడా మీకు తీసాం. అవి మీకు మీకు కూడా ఉపయోగం ఉంటుంది, మాకు కూడా రోడ్డు విడుదల వస్తాయనేటువంటి ఉద్దేశంతో అవన్నీ కూడా క్లియర్ చేసి మీరు అందరూ కూడా సహకరించారు. దయచేసి ఇంకెవరైనా కూడా ఆ రోడ్ని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా అందరూ కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడికైనా మన గ్రామాల్లో కానీ మన పొలాల్లో కానీ మంచి రోడ్లు ఉంటే మనకి ఆ పొలాల యొక్క వాల్యూ పెరుగుతుంది, గ్రామంలో కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అర్జునవాడి నుంచి బరెల గ్రౌండ్కి ఆ పొలాలకు వెళ్ళే రోడ్డు పెద్ద వాగు అది. ఆ వాగు మేము చూసి డిపార్ట్మెంట్ చూసిన తర్వాత పాపం వాళ్ళు కూడా అర్థం కాలే ఏం చేయాలని. నేను వచ్చి చూసి దాన్ని పరిశీలించి దీన్ని దాదాపు ఇరవై మీటర్లు తీసుకొని ఒకవైపు కాలువ దిద్దాం, ఇంకొకవైపు రోడ్డు వేస్తాం అని వాళ్ళకి. ఎందుకంటే నాకు ఈ ఫీల్డ్ అసాధారణ అనుభవం, ఇరవై సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి ఇరిగేషన్ కెనాల్స్, రోడ్స్, ఫ్లైఓవర్స్ చేసే కాంట్రాక్టర్ కాబట్టి నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్పి వాళ్ళని ఒప్పించుకొని ఆ విధంగా మనం పూర్తి చేయడం జరిగింది. కానీ కొంతమంది గ్రామస్తులు మనం ఎక్కువ కాలువ తీస్తే పాపం వాళ్ళ పొలం ఎక్కువ పోతుందనేటువంటి ఉద్దేశంతో అనుకున్న దానికి అప్పుడప్పుడు మాకు ఆటంకపరుస్తూ కొన్ని ఇబ్బందులకు గురి చేశారు. కానీ పాపం రైతు వారీగా పొలం పోతే ఎవరికైనా బాధ ఉంటుంది కాబట్టి మేము కూడా వాళ్ళకి ఏదో నచ్చజెప్పి ఆ పని పూర్తి చేశాం. కాబట్టి మీరు అందరూ సహకరించినందుకు మీకు మీ యొక్క మనకి ఆ ఆ యొక్క రోడ్డు సెలక్షన్ చేసినందుకు మన శాసనసభ్యులకి ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక రోడ్డు పూర్తి కావాలంటే ఎంత కష్టమో నష్టమో మీకు అందరూ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మన కోసం, మన అందరి కోసం ఆ రోడ్డు ఉంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరిపైన ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మేమేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే, మీకు ఏమైనా మనస్పర్ధాలు ఉంటే, నాకైతే వ్యక్తిగతంగా ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు ఉండవు. నా కాన్సెప్ట్ ఒకటే, మీకు మంచి రోడ్డు నిర్మాణం చేయాలి, పది కాలాల పాటు రోడ్డు ఉండాలి, వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా సౌకర్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు. నేను ఇక్కడికి వచ్చి ఆడేమైనా మీ స్థలం మీ స్థలాన్ని ఆక్రమించి నేనే వ్యవసాయం చేస్తున్నది లేదు, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి ఏదే విధంగా మీరు ఎవరైనా మా మీద బాధపడి ఉంటే మీరు అందరూ కూడా మమ్మల్ని క్షమించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను సోదరి సోదరులారా. అంటే కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, ఏందప్ప మా రోడ్డు రెండు మీటర్లు తీసుకున్నా.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో తిరుగుతా ఉన్నారు. అందులో భాగంగానే మనం ఈరోజు డక్కిలి మండలం కమ్మపల్లి గ్రామంలో మన శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. దీనికి మన కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడు గారు విచ్చేస్తున్నారు. మరి మనందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఇప్పుడే మన మండల అధ్యక్షుడు కోటిరెడ్డి గారు చెప్పారు, ఈ గ్రామానికి మనం సంవత్సరం కాలంలోనే రెండున్నర కోటి రూపాయలు వెచ్చించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం ఇప్పటికే మనం మంజూరు చేసినట్టుగా చెప్పారు. అయితే ముఖ్యంగా మనందరం సమక్షంలో కూడా శాసనసభ్యులు ఇచ్చినారు కాబట్టి అధికార పార్టీలో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడ అధికార యంత్రాంగానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు కానీ ఇతరత్ర అధికారులు అందరూ కూడా మన సమక్షంలో మన దగ్గర కూర్చో ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి నేను ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు అతి తక్కువ మంది మూడు సార్లుగా గెలిచినటువంటి వాళ్ళు ఒక ముప్పై నుంచి నలభై మంది వరకు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళల్లో మన కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కార్యదర్శి మా నియోజకవర్గ పరిశీలకులు జెన్నీ రమణయ్య గారు చెప్పింది మీకు అందరికీ అర్థమై ఉంటుంది. మనం చేయాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మనకు ప్రతి మన మండలంలో ప్రతి గ్రామ పంచాయతీలో ఎన్ని బూతులు ఉన్నాయి కానీ ఆ పంచాయతీల్లో కన్వీనర్లు ఉన్నారు, బూత్ కన్వీనర్లు ఉన్నారు. అదేవిధంగా కొత్తగా కో కన్వీనర్లు కూడా అపాయింట్ చేసాము. మీరేంటంటే మీరు చేయాల్సిన ముఖ్య మనం చేయాల్సిన పని ఏంటంటే మన టీడీ యాప్, మన టీడీపీ యాప్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విధంగా పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన పాంప్లెట్స్ ఇస్తూ వాళ్ళ ఆ గ్రామంలో ఆ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఫోటో తీసి మన టీడీ యాప్లో మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడే ఇది పార్టీకి చేస్తుంది. లేదంటే ఆ బూత్ కన్వీనర్ పనిచేసినట్టు కాదు, ఆ గ్రామ పార్టీ అధ్యక్షుడు పనిచేసినట్టు కాదు, అదేవిధంగా ఆ యూనిట్ ఇన్ఛార్జ్ పనిచేసినట్టు కాదు, ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్ పనిచేసినట్టు కాదు, ఆ మండల పార్టీ అధ్యక్షుడు కూడా పనిచేసినట్టు కాదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఆ నియోజకవర్గంలో చాలా వెనుకబడి ఉన్నది అని అంటారు. మనం ఆల్రెడీ అరవై ఓట్లకు ఒక కేఎస్ఎస్ అని కుటుంబ సాధ సాధికార సారథి అని పెట్టుకో ఉన్నాం. ప్రతి కుటుంబ సాధికార సారథి కేఎస్ఎస్లు కూడా మన టీడీ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళందరూ కూడా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత చాలా సింపుల్ ప్రాజెక్టు. అంటే ముప్పై ఇళ్ళకి, ఇరవై ఐదు ఇళ్ళకి, ముప్పై ఇళ్ళకి ఒక కేఎస్ఎస్ ఉన్నాడు. ఒక్క గంటలో పూర్తి చేసేయచ్చు వాళ్ళు. ఒక బూత్ అనేది ఉదయం సాయంత్రం లోపల ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చేసి మైటీడీపీ యాప్లో కానీ మనం అప్లోడ్ చేస్తే మనకు రెడ్ మార్క్ ఉండదు, గ్రీన్ మార్క్ ఉంటుంది. ఆ గ్రామానికి బాబు గారి దయ వల్ల, మన కురుగొండ్ల రామకృష్ణ గారి దయ వల్ల నిధులు వెల్లువలో వస్తాయి. కాబట్టి దీనికి దాదాపు ముప్పై రోజులు టైం ఇచ్చారు. ముప్పై రోజులు కాదు, మూడు రోజులు అయ్యే పని ఇది. ఎందుకంటే కేఎస్ఎస్లు ఇరవై ఐదు ఇళ్ళకు ఒకరు ఉన్నారు మనకు. ఆ కేఎస్ఎస్లు ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఈ పాంప్లెట్ ఇచ్చి మైటీడీపీ యాప్లో కానీ అప్లోడ్ చేశారంటే మీ పని అక్కడికి అయిపోద్ది. అది.